Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఉదయం నుండి ఇప్పటి వరకు జీతాలు ఎవరెవరికి పడ్డాయో ఒకసారి పరిశీలిస్తే కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ కావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా తాడేపల్లి గూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు జీతాలు క్రెడిట్ అయినట్లు సమాచారం అందింది. అదేవిధంగా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంతమంది ఉద్యోగులకు జమ కావడం జరిగింది. న్యాయశాఖలో కొంతమందికి జీతాలు జమ కావడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వారిలో కొంతమందికి జీతాలు జమ అయ్యాయి. IT కళాశాల సిబ్బందికి కొంతమందికి జీతాలు జమ కావడం జరిగింది. మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి జీతాలు జమ అయ్యాయి. మిత్రులారా, పై సమాచారం అంతా కూడా మనకి ఇక్కడ కామెంట్స్ రూపంలో మిత్రులు తెలియజేసినటువంటి సమాచారం కాబట్టి వారికి ఒకసారి అందరికి కూడా ధన్యవాదాలు. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల బిల్లుల్లో కదలకైతే ఇంతవరకు రాలేదు. పెన్షనర్ల బిల్లుల్లో అన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. ఒకవేళ బిల్లుల్లో ఇప్పటికప్పుడు కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి sudha online YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.